అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమంతో పాటు క్యాండిల్ ర్యాలీ కూడా చేయడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విషయం, నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఢిల్లీలో ఎర్రకోట దగ్గర ఒక బాంబ్ బ్లాస్ట్ జరగడం చాలా దురదృష్టకరం. ఒక పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ఉగ్రవాదులు బాంబ్ దాడి చేయడం కారణంగా తొమ్మిది మంది మరణించారు. ఒక ఇరవై ఐదు మందిగా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఒక పాకిస్తాన్ ఉగ్రవాదులు మీకు దొంగ దెబ్బ తీయగ తీయాలని ఉందా? మీకు చీము కానీ నిత్తురు కానీ మీరు మనుషులే అయితే ఎదురుండి పోరానండి. ఇలా బాంబ్ బ్లాస్టు దొంగ దెబ్బ తీయడం కాదు అని చెప్పేసి ఈరోజు విద్యార్థి పరిషత్ తెలియజేస్తూ ఉంది. మీరు ఈ విధంగా ఇంకోసారి ప్రయత్నిస్తే ప్రతి ఇంటికెళ్ళి కూడా ఒక భగత్ సింగ్ వస్తాడు, ఒక అల్లూరి సీతారామరాజు వస్తాడు, ఒక సుభాష్ చంద్రబోస్ కూడా ఒక ప్రతి గడపకెళ్ళి కూడా పుట్టుకొస్తాడు అని చెప్పేసి ఈరోజు విద్యార్థి పరిషత్ తెలియజేస్తూ ఉంది. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మీరు ఇలాగే ప్రయత్నిస్తే భారీ ఎత్తున కూడా జవాబు ఇవ్వడం ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP Palamuru నగరంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం నిన్న జరిగిన లాల్ చౌక్ వద్ద బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో దానిలో చనిపోయిన అమాయకమంటి ప్రజలకు ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు దేశంలో ఏం జరుగుతుందయ్యా అంటే, ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో అక్కడ ఈ దేశంలో ఉండి ఈ దేశం తిండి తింటూ పరదేశానికి పాటపట్టే ఎంతోమంది పరదేశం ముడుపుల కమ్ముడు పోయే కొంతమంది సంస్థలు ఈ దేశంలో ఉండు ఈరోజు వాళ్ళకు తొత్తులుగా వివరిస్తూ ఉన్నారు. మీరు కనుక మీరు నిజంగా ఒక అమ్మకి ఒక అబ్బకే పుట్టుంటే ఈరోజు పాలమూరు గడ్డ నుంచి మేము హెచ్చరిస్తూ ఉన్నాం విద్యార్థి పరిషత్ కార్యకర్తలము, మీరు నిజంగా ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టుంటే మా ఇండియన్ ఆర్మీతో తలబడండి, మా జవాన్లతో తలబడండి. అంతేగాని మీ తాటాకు చప్పుట్లకు ఈరోజు ఇక్కడ ఎవరు భయపడే స్థితిలో లేరని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక్కడ ఎప్పుడైతే ఈ దేశంలో ఒక కుట్ర పన్నాలే, ఈ దేశాన్ని రెండు విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనతోని అనేక ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థలు అనేక సార్లు ఈ దేశంలోకి చొరబడి చొచ్చుబడి అమాయకమైన ప్రజల్ని మొట్టు పెడతా ఉన్నారు. మీరు నిజంగా మాతో యుద్ధాన్ని కోరుకుంటే మేము సవాల్ విసురుతా ఉన్నాము, మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలు కంటే పాలమూరు గడ్డ వరకు ప్రతి ఒక్క ఇంటికి ఒక కార్యకర్త బయటకు వచ్చి ఈరోజు పాకిస్తాన్తో కావచ్చు, చైనాతో కావచ్చు, చైనా తొత్తులతో కావచ్చు, యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొక్కసారి పాలమూరు గడ్డ నుంచి హెచ్చరిస్తా ఉన్నాము.
ఈరోజు పాలమూరు జిల్లా కేంద్రమైనటువంటి నగర నడుబొడ్డున ఈ యొక్క కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటల మరొక ముందే ఇలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే కేవలం విద్యార్థి సమస్యల మీద కాకుండా, నిరుద్యోగ సమస్యల మీద కాకుండా ఈ దేశం కోసం కావచ్చు, ఈ దేశంలోని యువత కోసం, ముఖ్యంగా ప్రజల కోసం పనిచేసే సంస్థ అని ఏబీవీపీ తరఫున పాలమూరు నగర నడిబొడ్డున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ దేశం కోసం పనిచేసే సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అని ఈ యొక్క నగర నడిబొడ్డున దాదాపు నాలుగు నాలుగు వందల మంది విద్యార్థులతో ఏబీపీ కార్యక్రమం జరుగుతుంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే విద్యార్థి పరిషత్ కార్యకర్తలను మేము ముందుండి పోరాడతాం. ఈ దేశం కోసం మేము సేవ చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము పనిచేయడానికి మేము మా సమయాన్ని కేటాయిస్తాం ఈ దేశం కోసం. అంతేగాని మీ యొక్క తాటాకు చప్పుళ్లకు ఏబీపీ కార్యకర్తలు కానీ, దేశంలో ఉన్న యువత కానీ ఎవరు భయపడరు. స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేసే సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.